బ్రహ్మాండమైన నడుము ఆ నడకుందండి రజహంసలాగా ఓ రుపు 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 రుచారాటి నాలుగేమిటి నలభై నాలుగు అదేమిటి అదేమిటి ఏంటి నీ పెళ్ళానికి లేకపోయినా నీకైనా బుద్ధి లేదా అని చీవర్ పెట్టింది ఆ పిల్ల మీ అల్లుడు చాలా మంచివాడు వాడు అతన్ని అనవసరంగా అనుమానించి నీ కూతురు కాపురం పాడు చేసుకోవద్దు అని ఇంత గడ్డి పెట్టింది చూడు నీకెలాగూ జీవితంలో ముద్దు ముసడం లేదు మొగుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటి ఇల్ చిలకాల్లా పచ్చగా ఉన్న వాళ్ళ కాపురంలో ఇప్పటి వరకు పెట్టిన చిచ్చు చాడు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వెళ్ళి అల్లుడు గారి కాళ్ళ మీద పడి క్షమాపడుకోడు నీ కూతురు కాపురం బాగుపడుతుంది లేకపోతే దాని బతుకు కూడా మాలాగే నవల్ల పాలవదు అన్నాడా తరలతండి ఈ నవల్లో కాదు శాంతి తండ్రి నీ మొగుడు నిజంగా ఏం లేదు అనిత మా పక్కింటి జయరామ్ ఒక టైపిస్ట్ అమ్మాయితో శాక్ సంబంధాలు పెట్టుకున్నాడు ఈ విషయాన్ని ఇంటర్నెట్ తో వాళ్ళు ఆవిడతో చెప్పా అంతే నిన్ను చంపుతానే వాడు నా వెంట పడ్డాడు నువ్వు చెప్పనిత నేను ఎప్పుడైనా నిజం చెప్పానా ఫర్ ఎగ్జాంపుల్ నీ కారణంగా విజయ్ కి శాంతికి గొడవలు వచ్చాయి ఆ విషయం నీతో చెప్పానా విజయ్ కి శాంతికి గొడవలు చాయ్ మామూలు గొడవలు కాదు విడిపోయే రేంజ్ గొడవలు వచ్చాయి నీతో ఫ్రెండ్షిప్ మానేస్తేనే కాని తనతో కాపురం చేయాలని శాంతి పుట్టిట్టి వెళ్ళిపోయింది ఆ సంగతి నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని విజయ్ నీతో ఈ విషయం చెప్పొద్దన్నాడు నీతో చెప్పానా చెప్పలేదు నా గొంతులో ప్రాణం ఉండగా చెప్పను చెప్పరుగాక చెప్పను ఇప్పుడు నేను ఏమన్నానని కల నీళ్లు పెట్టుకుని విస వెళ్ళిపోయింది విజయశాంతి విడిపోయిన విషయం చెప్పలేదనే కదా చెప్పాను అయ్యో హరిశ్చంద్ర నిజం చెప్పకనే చెప్పానే క్లైమాక్స్ మొదలవుతుంటే అయ్యో ఇక్కడికి ఎందుకు వచ్చావు మాట్లాడాలి వాళ్ళ సంసారం నాశనం చేసింది చాలక ఇంకేం మాట్లాడాలి నిప్పులు వస్తావా అటు నీ మొగుని క్షోభ పెట్టి ఇటు నా కూతురు బతుకు నాశనం చేసి ఏం నీ బతికే కన్నా బాగుందావనేస్తాడా నన్ను క్షమించకు విజయ్ ఈ మూడు కార్లు వరుసగా నా మీద ఎక్కించి ఏం చెప్పంటావు విజయ్ అరిత కారణంగా శాంతి నీతో గొడవపడి పుట్టింటికి వెళ్ళిపోయిందని నాలోని హరిశ్చంద్రుడు అరితతో చెప్పేశాడు నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అదే నరికా కొత్తగా మార్తా కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి శాంత విషయం నీకు చెప్పలేదనే చెప్పడానికి నేను నేనెవరిని నువ్వంటే గొప్ప ఫ్రెండ్వి హెల్ప్ చేయడం సాక్రిఫైస్ చేయడం నీ ఒక్కడికి తెలుసు అలా అని కాదు అనిత నువ్వున్న ఈ కండిషన్ లో మా గొడవలు చెప్పి నువ్వు బాధ పెట్టడం ఇష్టం లేక చెప్పలేదు అంటే నేను బాధపడతానేమోనని ఈ విషయాలు ఏవి నాతో చెప్పకుండా దాచేస్తారా ఇదే నా ఫ్రెండ్షిప్ అంటే ఇదేనా ఇదే నా స్నేహానికి అర్థం చాలు మహానుభావ చాలు ఇంక నువ్వేం చెప్పినా నేను వినను ఇంకా నీ త్యాగాలు పరిచయం ఓపిక నాకు లేదు అనిత కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది. వెంటనే వెళ్లి ఈ మంటలు తీసుకురాకపోతే తల్లికి బిడ్డకి చాలా ప్రమాదం. అలాగరా. వెంటనే తీసుకో. సర్వే తీసుకోండి. లాల వాట్ ది హెల్ మై న్యూ బాయ్‌ఫ్రెండ్. యు చిట్. నన్ను లవ్ చేస్తానని చెప్పి, yes చెప్పింది. నిన్నటి దాకా నువ్వు నంబర్ వన్ ఫోటోగ్రాఫర్. ఇవాళ నేను నంబర్ వన్ ఫోటోగ్రాఫర్. షిఫ్ట్ అయిపోయింది. ఇందులో తప్పు ఏముంది? తప్పు ఉంది. ఏంటమ్మా చేయలేస్తోంది నీ పెళ్ళం వేరే ఎవరితోనో తిరిగితే రాని రోషం నీ సెటప్ నాతో తిరిగితే వచ్చిందా నువ్వే మగాడివైతే నీ పెళ్ళాన్ని ఉంచుకున్నాడే బాడు వాడి మీద చూపించు నీ ప్రతా అనిత నా భార్య ఇక్కడ తీసుకొస్తే మీరు ఎలా అడ్మిట్ చేసుకుంటారు ఇప్పుడే ఇప్పుడే నా భార్య నేను తీసుకెళ్లిపోతున్నాను పేషెంట్ కండిషన్ సీరియస్ గా ఉంది మూచేస్తే డేంజర్ నా దారికి అడ్డు వస్తే మీకు డేంజర్ నా భార్యను ఎక్కడికి తీసుకెళ్ళాలో ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు టోన్ ట్రై టు స్టాప్ రిలాక్స్ దీనికోసమే తెచ్చాను కడుపులో ఉన్నప్పుడే పిండాన్ని కరిగించేద్దాం అనుకున్నాను నో ప్రాబ్లమ్ అస్ ఇట్ దీంతో కరిగించాను జాగ్రత్త దీన్ని వెతుక్కుంటూ వాడు ఇక్కడికే వస్తాడు ఒక హరి టైమ్ ఎంజాయ్ మగపిల్లాడు పుట్టాడు తల్లి బిడ్డ ఇద్దరు హలో క్షేమ అని కంగ్రాచుయేషన్ బాబాత్స నీ పూరికే నువ్వు రెస్ట్ తీసుకో అని మన వాళ్ళందరికి ఫోన్ చేసి వస్తాను ఓకే కంగ్రాచులేషన్స్ ప్రకాష్ మీకు బాపు దీన్ని వెతుక్కుంటూ వాడు ఇక్కడికే వస్తాడు ఫినిషింగ్ ఏమిటిలా వచ్చానికి వచ్చాను మన బాబా వీడు నా బాబు ఎంత తండ్రివి కాదు నన్ను గర్భవతిని చేసినంత మాత్రాన పుట్టిన బిడ్డకి తండ్రి అనిపించుకునే అర్హత నీకు లేదు ఎందుకంటే నువ్వు పెట్టిన క్షోభకి చచ్చిపోదామనుకుంటే అన్నలా నన్ను కాపాడాడు విజయ్ కడుపుతో ఉన్న కూతుర్ని పుట్టింటికి తీసుకెళ్లే తండ్రిలా నన్ను ఆదరించాడు విజయ్ తెక్కులేని నాకు అమ్మలా సీమంతం చేశారు విజయ్ విజయ్ లేకపోతే అప్పుడు పుట్టే పుట్టేవాడే కాదు తండ్రికి కూతురికి తల్లికి కొడుక్కి చెల్లెలికి ఎలాంటి బంధం ఉంటుందో విజయ్ కి నాకు అంతే బంధం ఉంది మా బంధం మీకు మీకు జన్మలెత్తిన అర్థం కాదు నా కోసం తన భార్యకి దూరం అయ్యాడు నేనెక్కడ బాధపడతానో అని తన బాధని నాతో ఏనాడు చెప్పని కూడా చెప్పలేదు అంత గొప్ప వ్యక్తిత్వం విజయ్ నీ భార్యని అనిపించుకోవడం కన్నా విజయ్ స్నేహితురాన్ని అనిపించుకోవడమే నాకు గొప్ప నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను ఎక్కువసేపు ఇక్కడ ఉండి నా సంతోషాన్ని పాడు చేయొద్దు ప్లీజ్ ఎవరు వండి ఎత్తుకుపోతుకున్న కూడ ఎవరో ఎత్తుకుపోయినట్టు పిల్లాలు ఎత్తుపోవడం ఇక్కడే వెతుంటే పిల్లాడు ఎక్కడ దొరుకుతాడు ఇంకో ఒకవేళ పిల్లవాడు పారిపోయాడేమో అప్పుడే పుట్టిన పిల్లాడు ఎలా పారిపోతాడండీ అబ్బో పారిపోవడం కదయ్యా ఎవడో ఎత్తుకుపోయి ఉంటాడు స్వామి నా బుజ్జి ఫ్రెండ్ మోహన్ చూసాను వీడి అమ్మా నాన్నలు కలుపు బాబు నీ దగ్గర ఉన్నాడా ఎవరైనా ఎత్తుకుపోయారేమోనని కంగారు పడిపోయాను సారీ బాబు నీకు మనం రేపు బాబు పెద్ద అయ్యాక నా కాలర పట్టుకుని ఒరే ఫ్రెండ్ మా నాన్న ఏడ్రా అంటే నేను ఏమని సమాధానం చెప్పను అందుకని బాబు నీకు ఇవ్వను నీకు ఇవ్వను రేపు మా అమ్మ ఎక్కడైనా అడిగితే సమాధానం ఏం చెప్పను బాబు మీరు మీ గొడవలు మర్చిపోయి ఒక్కటైపోయారు ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉంటామని ప్రామిస్ చేస్తూ ఇద్దరు కలిసి అడిగితేనే బాబుని మీకు ఇస్తాను క్షమించు ఇంకెప్పుడు మనసు ఇద్దరం కలిసి బాబుని తీసుకుందాం బాబుని తీసుకో అదేంటి ప్రకాష్ రియలైజ్ అయితే నువ్వేంటి నువ్వు శాంతి మళ్ళీ కలుస్తావంటేనే మేము బాబుని తీసుకుంటాం వద్దనుకుని వెళ్ళిపోయింది తను వస్తానంటే నేను వద్దాను ఏమిటి డెకరేషన్ డెకరేషన్ కాదలను రియలైజేషన్ అమ్మాయిలో మార్పు వచ్చింది అనిత మీ ఫ్రెండ్షిప్ నాకు అర్థం చేసుకున్నాను అసలు ఫ్రెండ్షిప్ అంటే ఏమిటో నాకు ఇప్పుడే అర్థమైంది తీసుకోండి ఏమిటిలా వచ్చా అనిత మన మన బాబుని చూడ్డానికి వచ్చాను మన బాబా వీడు నా బాబు ఎంత చెడ్డవాడినైనా నేను వాడికి తండ్రి కదా కాదు నువ్వు వీడి తండ్రివి కాదు నన్ను గర్భవతిని చేసినంత మాత్రాన పుట్టిన బిడ్డకి తండ్రి అనిపించుకునే అర్హత నీకు లేదు ఎందుకంటే నువ్వు పెట్టిన క్షోభకి చచ్చిపోదామనుకుంటే అనుకుంటే అన్నలా నన్ను కాపాడాడు విజయ్ కడుపుతో ఉన్న కూతుర్ని పుట్టింటికి తీసుకెళ్లే తండ్రిలా నన్ను ఆదరించాడు విజయ్ తెక్కులేని నాకు అమ్మలా సీమంతం చేశాడు విజయ్ విజయ్ లేకపోతే అప్పుడు విడి పుట్టేవాడే కాదా తండ్రికి కూతురికి తల్లికి కొడుక్కి అన్నకి చెల్లెలికి ఎలాంటి బంధం ఉంటుందో విజయ్కి నాకు అంతే బంధం ఉంది మా బంధం మీకు మీకు జన్మలెత్తిన అర్థం కాదు నా కోసం తన భార్యకి దూరం అయ్యాడు నేనెక్కడ బాధపడతాను అని తన బాధని నాతో ఏనాడు చెప్పని కూడా చెప్పలేదు అంత గొప్ప వ్యక్తిత్వం విజయ్ నీ భార్యని అనిపించుకోవడం కన్నా విజయ్ స్నేహితురాన్ని అనిపించుకోవడమే నాకు గొప్ప ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను ఎక్కువసేపు ఇక్కడ ఉండి నా సంతోషాన్ని పాడు చేయొద్దు సమయ ఎక్కడ దొరుకుతాడు ఇదో ఒకవేళ పిల్లవాడు పారిపోయాడేమో అప్పుడే పుట్టిన పిల్లాడు ఎలా పారిపోతాడంటే అబ్బో పారిపోవడం కదయ్యా ఎవడో ఎత్తుపోయి ఉంటాడు స్వామి నా బుజ్జి ఫ్రెండ్ మోహన్ చూసాను వీడి అమ్మా నాన్న తలుపు బాబు నీ దగ్గర ఉన్నాడా ఎవరైనా ఎత్తుకుపోయారేమోనని కంగారు పడిపోయాను సారీ బాబు నీకు ఇవ్వను రేపు బాబు పెద్ద అయ్యాక నా కాలర పట్టుకుని ఒరేయ్ ఫ్రెండ్ మా నాన్న ఏడ్రా అంటే నేను ఏమని సమాధానం చెప్పను అందుకని బాబు నీకు ఇవ్వను నీకు ఇవ్వను రేపు మా అమ్మ ఎక్కడైనా అడిగితే సమాధానం ఏం చెప్పను క్షణం సేపు బాబు కనపడకపోయేసరికి మీరు మీ గొడవలు మర్చిపోయి ఒకటైపోయారు ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉంటామని ప్రామిస్ చేస్తూ ఇద్దరు కలిసి అడిగితేనే బాబుని మీకు ఇస్తాను అని తాను అను క్షమించాను ఇంకెప్పుడు మనసు బాధపడదు ఇద్దరం కలిసి బాబుని తీసుకుందాం బాబుని తీసుకో అదేంటి ప్రకాష్ రైలైజ్ అయితే నువ్వేంటి నువ్వు శాంతి మళ్ళీ కలుస్తామంటేనే బాబుని వెళ్ళిపోయింది తను వస్తానంటే నేను వద్దాను ఏమిటి డెకరేషన్ డెకరేషన్ కాదలను రియలైజ్ చేశాను అమ్మాయిలో మార్పు వచ్చింది అంత మీ ఫ్రెండ్షిప్ నా అపార్థం చేసుకున్నాను అసలు ఫ్రెండ్షిప్ అంటే ఏమిటో నాకు ఇప్పుడే అర్థమైంది తీసుకో నా హరిగారు అంటే ఎమోషన్ ఆపుకోలేక ఏడుస్తుంటాడు అర్థం ఉంది నువ్వు ఎందుకు నానా ఏడుస్తున్నావు ఈ శుభ సమయంలో మీ అమ్మ కూడా ఉంటే అవును గుర్తొచ్చింది నువ్వు మా అమ్మను కొట్టావా కొట్టలేదు ఎలా మా మాగాడవి కొట్టాను ఏడు నువ్వు మా అమ్మను కొట్టావా నిన్ను